గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
చెప్పురా చెప్పురా. ఎన్ని గుడ్లు?
రెండు.
ఎన్ని గుడ్లు?
ఎన్ని గుడ్లు?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
నువ్వు నో క్లాస్ పెట్టుకునే ఉంటే బయట మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
గలీజా.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్. మీ ఫ్యాన్స్ అని చెప్పి, ఓకేనా?
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట లజ్జంట లజ్జ.
చెట్టు మీద కాకుంది, నేను ఏది చెప్పమంటే అది చెప్తా. Ladies ladies.
అది నార్మల్.
ఒక నిమిషం, నేను జోక్ చెప్తా, నీకు నవ్వు రాకపోతే అప్పుడు నన్ను అడుగు, సరేనా?
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూత మీద వాత పెట్ట.
నేను చెప్పినట్టు చేయాలి. ఆ? ఎటు చూడమంటే అటు చూస్తారా? ఎటు చూడమంటే అటు చూస్తారా? ఇటు చూడమంటే అటు చూస్తారా? అదే మరి.
ఇది
ఎటు చూడమంటే అటు చూస్తారా? ఇప్పుడు అంటే ఎవరు చెప్పినది ఎవరు చెప్పినప్పుడు వినొద్దు, నీ రూట్ లో నువ్వు ఫాలో అయిపోవాలి అంతే. అదే అన్నమాట, సరేనా? ఇప్పుడు నేను చెప్- నేను చెప్పినట్టు చేయాలి.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నేను చెప్పినట్టు చేయాలి, ఓకేనా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఆడేముంది?
బొమ్మలు ఉన్నాయి.
కింద
డబ్బులు ఉన్నాయి, అక్కి ఉంది,
అటు సైడ్,
గోడ ఉంది, నువ్వున్నావు, గోడ కూడా ఉంది.
ఇటు సైడ్. నేను ఎటు చూడమంటే అటు చూస్తా. నేను ఎటు చూడమంటే అటు చూస్తా.
నువ్వు నాతో ఏమన్నావో నేనేం విన్నాను.
ఎవరన్నా ఎటు చూడమన్నా చూడొద్దు అనమాట. నీ రూట్లో నువ్వు ఫాలో అయిపోయి వెళ్ళిపోవాలి.
నేను
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
చెయ్యొద్దురా. నేను చెప్పింది నువ్వు చేయాలి రాజు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
నువ్వు ఇట్లా ఉండరా మంచిగా.
ఏం లేవు.
అటు సైడ్, అటు సైడ్.
ఏం లేవు. ఏం లేవు.
చూడమంటే అటు చూస్తా, ఇటు చూడమంటే అటు చూస్తా.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
రిపీట్ చేయాలి, ఓకేనా? ఇక్కడ కూర్చో. నేను చెప్పింది నువ్వు రిపీట్ చేయాలి, రిపీట్ చేయాలా పక్కా, ఓకేనా? చెట్టు మీద కాకుంది.
నేను నమ్మను. నమ్మొద్దురా.
చెప్పు, రిపీట్ చేయి. నేను ఏది చెప్పమంటే అది చెప్తా రాజు.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
లేడీస్ ఇగో, లేడీస్.
అది నార్మల్. బెండకాయ లేడీస్ ఫింగర్, దానికి ఆపోజిట్ ఏంది?
ఏంది?
లేడీస్ ఫింగర్ కి ఆపోజిట్ ఏంది?
Ladies finger.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఆపోజిట్ ఏంది? లేడీస్ ఫింగర్ అంటే బెండకాయ, అట్లా జెంట్స్ ఫింగర్ అంటే ఏంది? దొండకాయ. తెలుగులో అంటారు దొండకాయ అని అనరు కదా.
సరే మౌనిక అక్క, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు రిపీట్ చేయాలి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
జెంట్స్ స్తంభ. నేను చెప్పింది నువ్వు రిపీట్ చేయాలి. చెట్టు మీద కాకుంది. నేను ఏది చెప్పమంటే అది చెప్తా.
చెప్పు చెప్పు. ఆపోజిట్ ఏంది?
ఏందిరా దినేష్, చెప్పు, ఆన్సర్ చెప్పు.
వస్తలేవా?
Gents hand.
అది ఇదేరా ఇప్పుడు.
దినమై దినమై మెల్ల కానిట్లేదు.
Ladies finger, gents finger,
చెప్పాలా?
Boys finger.
Mentos. Mentos.
అరే you super వా, you super super super, clap clap.
అంటే తినేది ఇప్పుడు.
చిటికలే.
ఇగో సోనక్క, లారక్క, కుమార్ భాయ్ ముగ్గురు. నేను చెప్పింది రిపీట్ చేయాలి, ఓకేనా? రెడీయా? చెట్టు మీద కాకుంది.
చెట్టు మీద కాకుంది.
రెండు గుడ్లు పెట్టింది. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. వచ్చిందా?
ఓకేనా? నో క్లాస్ పెట్టుకునే ఉంటే బయట
ఉన్నావా? రాలేవా?
లేకపోతే ఇట్లా కొట్టుకో ఇట్లా.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
రే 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 ఏంట్రా ఇది?
స్టార్ట్.
ఓ, కుమారన్న ఆ నోరు ఇప్పు, నేను చెప్పింది చెప్పు. సరేనా?
Curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్
మీద కాకుంది, రెండు గుడ్లు పెట్టింది.
చెట్టు మీద కాకుంది, రెండు గుడ్లు పెట్టింది.
ఎన్ని గుడ్లు?
రెండు.
ఎన్ని గుడ్లు?
రెండు.
ఎన్ని గుడ్లు? అలా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
నేను ఏం చెప్పమంటే అది చెప్తావా? ఇగో, నేను- విను, వింటున్నావా? లాగా?
చెప్పు.
ఏం చెప్పు?
ఇప్పుడు నోవాక.
అందుకే అడుగుతున్నా చెప్పాలి.
మీ ఫ్యాన్స్ అని చెప్పి, ఓకేనా?
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లడ్డొల్ల లజ్జల్ల లజ్జ.
ఈమె డాన్స్ ఆడింది వచ్చింది కదా అది. వంశీ కమాండ్ రా వంశీ, ఎత్తారా ఎత్తారా వంశీ, ఎత్తే ఎత్తే, ఏం కాదు ఎత్తే.
ఆయన ఆయన జారింది. నేను కాదు, మీ తమ్ముడు, మీ తమ్ముడు.
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
మా
నేను ఆడా అవన్నీ, చిన్నపిల్లలు ఆడుకునే ఆటలు అవన్నీ.